కులమైనా, ఏ మతమైనా, ఏ ప్రాంతమైనా, ఎక్కడైనా సరే, దేనైనా సరే సమానంగా చూడాల్సిన వ్యక్తులు ఇలా చేసినా అసలు రాజకీయ బహిష్కరణ చేయాలని మీరు ఏమైనా కోరతారా?
అరవై ఎనిమిది లక్షల కేజీల నెయ్యిని రెండు వందల ముప్పై కోట్లతో ఫ్రాడ్ చేసిన వ్యక్తి రేపొద్దున మసీదులను కానీ చర్చీలను కానీ ఆక్రమించడానికి గ్యారంటీ ఏంటండి? ప్రతి మతానికి, ప్రతి చర్చికి, ప్రతి మసీదుకి కూడా ఈ వ్యక్తి ఉండడం వల్ల ప్రమాదమే, దేశానికే ప్రమాదం. మద్యపానం, ధూమపానం ప్రాణాంతకం అయితే ఆంధ్రప్రదేశ్కి జగన్మోహన్ రెడ్డి ప్రాణాంతకం. ఇది ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
అన్న, అయితే పవన్ కళ్యాణ్ ఇటు నాగబాబు గారు చంద్రబాబు నాయుడుకి ఒత్తాసు పలుకుతున్నారు తిరుపతి లడ్డు వ్యవహారంలో. అక్కడ కల్తీయే జరగలేదని జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెబుతున్నారు. నిజంగానే అసలు ఏం జరగలేదంటారా?
రెండు వేల ఇరవై రెండులోనే కొంతమంది భక్తులు జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఈ లడ్డూలో కొద్దిగా తేడా ఉంది, తిరుపతి దేవస్థానంకి వచ్చి లడ్డూ కోసమే ఎక్కువ మేము ఆయన ప్రసాదాన్ని కళ్ళగద్దుకొని తినే పరిస్థితిలో ఇప్పుడు గట్టిపడిపోతుంది, దాంట్లో ఏదో తేడా ఉందని కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లారు. దాన్ని ఆయన క్షుణ్ణంగా పరిశీలించి దాని గురించి తెలుసుకొనే మాట్లాడారు. అప్పటి నుంచి వైసీపీ వాళ్ళు ఆ రోజు ఎంక్వైరీ అని వేసి దాన్ని తొక్కిపెట్టారు. దానికి కారణం వైవి సుబ్బారెడ్డి గారు.
అంటే ఇక్కడ అంటే మీరు ఆ మాట అంటున్నారు కానీ ఇప్పుడు ఇప్పటికీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు కదా, నిన్న కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఏదో గతంలో మెట్లు కడిగాడు, పాప పరిహారం చేశాడు, పాప పరిహారం కాదు దొడ్లు కడగాలి, ఇంకో పక్కన క్షమాపణ చెప్పాలా, భక్తులందరూ మనోభావాలు దెబ్బతీసినందుకు క్షమాపణ చెప్పాలని చెప్పి అడుగుతున్నారు. నిజంగానే పవన్ కళ్యాణ్ కానీ ఇటు సీఎం కానీ క్షమాపణ చెప్పాలంటారా అబద్ధం చెప్పినందుకు?
వైసీపీ నాయకుల్ని మీ ద్వారాగా ఒకటే అడుగుతున్నా, కొవ్వు కలవలేదని చెప్పారే కానీ ఎక్కడా కల్తీ జరగలేదని మీరు ఏనాడైనా చెప్పారా? నిజంగా కలవకపోతే మీరు ఎందుకు చెప్పట్లేదు? మీరు అసెంబ్లీకి రండి, అసెంబ్లీలో చర్చించండి దీని గురించి. అసెంబ్లీకి రారు, ప్రజల్లోకి రారు. తప్పుడు సమాచారం ఇచ్చి తిరుపతి దేవస్థానాన్ని అవమానపరిచి లడ్డూ ప్రసాదాన్ని కల్తీ చేసి ఇప్పుడు ఆ కల్తీ కూడా కొత్త కొత్త విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. బాత్రూమ్ వాడే క్లీనర్లు, నూడిల్స్ బళ్ళు, చేప ముక్కలు, చీప్ ముక్కలు వేయించుకునే పామాయిలు, ఇలాంటి రసనాయాలతో లడ్డూ తయారు చేసి పాలే లేని నెయ్యిని ఎలా సృష్టించారు మీరు? ఇవన్నీ కూడా ఒక్కొక్కటి బయటపడతా ఉన్నాయి. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి తిరుపతి దేవస్థానం హిందువుల తరపున, జనసేన పార్టీ తరపున ఒక గొప్ప బిరుదును ఒకటి ఇస్తున్నాం. మీరు ఇక నుంచి జగన్మోహన్ రెడ్డి కాదు, కల్తీ రెడ్డి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మీరు కల్తీ రెడ్డి అంటున్నారు, మరి ఆయన ఏమన్నా నేను కల్తీ చేయలేదు, నేను నేను క్షమాపణ చెప్పాల్సిన చంద్రబాబు నాయుడు కానీ ఇటు పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పాలని కోరుతాను ఇంకో పక్కన అంటా ఉన్నాడు. ఎక్కడికైనా వెళ్తాం మేము, సుప్రీంకోర్టుకైనా వెళ్తాం, హ్యూమన్ రైట్స్ కమిషన్ దగ్గరికైనా వెళ్ళి మాట్లాడతాం, కేసులు వేస్తాం ఈ గవర్నమెంట్ని మీద ఎగనెస్ట్గా అని చెప్పి మాట్లాడుతాం. నిజంగానే ఆయన అక్కడికి వెళ్ళి పోరాడగలరా? అసలు అసలు ఈ వ్యవహారంలో కల్తీ లేదని నిరూపించగలరా ఆయన?
ఈ జగన్మోహన్ రెడ్డి ముప్పై రెండు కేసుల్లో ఆర్థిక నేరస్తుడు. ఛార్జ్షీట్ల గురించి ఆయనకు బాగా తెలుసు. తెలిసి కూడా ఎలా మాట్లాడుతున్నాడంటే ముందు ఆ ఛార్జ్షీట్ పూర్తిగా చదవాలి. ముప్పై ఆరు మంది మీద క్రిమినల్ కేసులు ఎందుకు పెట్టారు? ఏమీ జరగకపోతే ఎందుకు పెడతారు? ఆ మాత్రం తెలియదా? లడ్డూ విషయం తప్పు చేశారు కాబట్టి దాన్ని పక్కదోవ పట్టేయడానికి అంబటి రాంబాబు లాంటి వ్యక్తిని బయటికి తీసుకొచ్చి అనవసరంగా అవాకులు చవాకులు పేల్చి మా సంస్కారం కూడా అడ్డొచ్చే మాటలు మేము చెప్పలేం. అలాంటి మాటలు మాట్లాడి మాజీ ముఖ్యమంత్రి అనుచరుడు టిప్పుతో వచ్చి చంద్రబాబు నాయుడు గారిని నానా రకాలుగా తిట్టిన వ్యక్తి ఈ విషయాన్ని, లడ్డూ విషయాన్ని పక్కదోవ పట్టించడానికే ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. అందులో భాగంగానే నిన్న జోగి రమేష్ని పరామర్శించడానికి వచ్చే ముందు రోజా గారు, జోగి రమేష్ గారు మాట్లాడిన విధానాన్ని అన్ని ఛానల్లో చూసాము. తిరుపతి లడ్డు కల్తీ జరిగింది, ఆ పాపం మనకు అంటుకుంటుంది అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటా పశ్చాత్తాప పడిన దాఖలు ఏం కనబట్ల, హేళనగా మాట్లాడుతున్నారు. ముందు జోగి రమేష్, రోజా గారు హిందువులు మనోభావాలు దెబ్బతీసినందుకు రాష్ట్ర ప్రజలందరికీ క్షమాపణ కోరాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు.
అంటే మరి ఆమె ఆమె ఎలా మాట్లాడిందంటారు? ఇక్కడ దేవుడే ఆమె చేత మాట్లాడించంటారు. గతంలో కూడా వైవి సుబ్బారెడ్డి కూడా అదే మాట మాట్లాడారు, కల్తీ జరిగిన విషయం వాస్తవాన్ని ఒప్పుకుంటున్నారు. ఎందుకని వాళ్ళు ఒప్పుకోగలిగారు, ఈయన ఎందుకు ఒప్పుకోలేకపోతున్నాడు అంటారు?
వాళ్ళకి తెలుసండి, దేవుడితో పెట్టుకున్నాం కాబట్టి పదకొండు సీట్లు ఇచ్చారు. ఈసారి అసలు పార్టీ ఉండదేమన్న భయంతోనే నిన్న రోజా గారు మాట్లాడుతున్నారు. ఇంకేం జరిగిద్దో, ఇంకేం అయిపోద్దో, మనం పాపం చేసాం, మనకు అంటుకుంటుంది అనే మాటలు మాట్లాడారు. అంటే వాళ్ళ పూర్తిగా వాళ్ళ నాయకుడు మెప్పు కోసం బయట ఒకలాగా మాట్లాడుతున్నారు, లోపల ఏం జరిగిందనేది వైసీపీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి తెలుసు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు.
అంటే కల్తీ జరిగిందని వాళ్ళు బలంగా నమ్ముతున్నారా?
కల్తీ జరిగింది వాస్తవం, అది అది వైవి సుబ్బారెడ్డి స్వయంగా ఒప్పుకున్నారు. కొవ్వు కలవలేదన్నాడు కానీ కల్తీ జరిగింది, దాని మీద ఎంక్వైరీ చేసామని చెప్పిన వ్యక్తి కూడా అతనే. అలాంటప్పుడు జరగలేదని మీరు ఎలా చెప్తారు? నిన్న జోగి రమేష్, రోజా మాట్లాడే మాటలు కూడా అందరూ చూశారు కదా, మరి జరగలేదని ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు ఈ రాష్ట్ర ప్రజలకి?
అంటే ఇక్కడ మామూలుగా అయితే ఏ మతాన్నైనా ఏ కులానైనా అందరూ సమానంగా చూడాలి. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి అయితే అందరినీ సమానంగా చూడాల్సిన పరిస్థితి, అన్ని వ్యవహారాల్లో ఈయన వెళ్ళి పాల్గొనాల్సిన పరిస్థితి. అలాంటి వ్యక్తి ఇప్పుడు చూసుకుంటే నాకేం సంబంధం లేదన్నట్టు వ్యవహరించే తీరు, ఇంకో పక్కన గతంలో ఆయన సెట్లు వేసుకుని పూజలు చేసిన పరిస్థితి, గతంలో ఒక స్వామీజీ ద్వారా మత మార్పిడి చేసుకుని నేను హిందువుని అని చెప్పుకోవడానికి దిగి తర్వాత ఆయన చేసిన వ్యవహారాలు మనం చూసాం. కానీ ఆ రోజు ఇచ్చే ప్రసాదం కూడా ఆయన తీసుకోలేని పరిస్థితిలో వాళ్ళ భార్య కానీ ఆయన కానీ ఉన్నారు. అంటే నమ్మకం లేకుండా చేశాడా, లేకపోతే కల్తీ జరిగిందని తెలిసి ఈ విధంగా చేశాడు అనుకోవచ్చు? ఇక్కడ
ముమ్మాటికి కల్తీ జరిగిందనే చేశాడు.
నమ్మకం ఒక పక్కన లేదా ఆయనకి కల్తీ జరిగిందనే ప్రసాదాన్ని ఇలా తీసుకొని ముక్కు దగ్గర పెట్టుకొని డస్ట్బిన్తో ఇచ్చి పంపించాడు. వాళ్ళ మిస్సెస్ని చూసారా మీరు? ఆమె డస్ట్బిన్తో చేయి తుడుచుకుంటుంది. తిరుపతి ప్రసాదాన్ని కళ్ళకద్దుకునే హిందూ సాంప్రదాయంలో పుట్టి భారతదేశంలో భారత మాతకి జెండా కింద బతుకుతూ మీరు హిందూ మనోభావాలను దెబ్బతీసి దేశమే కాదు ఇతర దేశాల్లో కూడా వెంకటేశ్వర స్వామికి గొప్ప పేరుందండి. ఆయన మొక్కుకుంటే ఎన్నో వరాలు ఇచ్చే దేవుడు ఆయన. అలాంటి దేవుడి ప్రసాదాన్ని కల్తీ చేసిన ఈ కల్తీ రెడ్డిని ఇక జన్మలో రాజకీయాల్లో ఉండకుండా చేసే బాధ్యత ప్రతి హిందూది, ప్రతి ప్రౌఢది ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అంటే ఇక్కడ మతాన్ని చూసుకుంటారా? మరి ఇక్కడ ఏదైతే నిన్న జోగి రమేష్ గారి విషయంలో కానీ అటు అంబటి రాంబాబు గారి విషయంలో కూడా టీడీపీ గుండాలు కావాలని దాడి చేశారు, ఈ పవన్ కళ్యాణ్ ఒత్తాసు పలుకుతున్నాడు, అసలు ఎవరన్నా అక్కడ ఏమనపోయినా కూడా మరి తప్పు చెప్పినా కూడా ఏదో అడిగినందుకు మా మీద దాడులు చేశారని చెప్పి మాట్లాడుతాను. నిజంగానే వాళ్ళ మీద దాడి చేశారా లేదా వాళ్ళు మాట్లాడిన దానికి దాడి జరిగిందంటారు?
నిజం చెప్పాలంటే దాడుల గురించి వీళ్ళు మాట్లాడుతుంటే హాస్యాస్పదంగా ఉందండి. పద్నాలుగు సంవత్సరాలు అంతకుముందు ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన ఇంటి మీద, ఆయన పార్టీ ఆఫీస్ మీద దాడి చేసినప్పుడు మీరు ఎందుకు ఖండించలా? ఒక పార్టీ అధ్యక్షుడు అయ్యుండి ఇలాంటి చర్యలు చేస్తే పార్టీకి నష్టం, మీరు చేయొద్దని ఆ రోజు చెప్పుంటే ఈరోజు మీరు అడగడానికి బాగుండేది. అలా కాకుండా మీరే విద్వేషాలు సృష్టించి ఒక లడ్డూ విషయాన్ని పక్కదో పట్టించడానికి అంబాటి రాంబాబుని తీసుకొచ్చి కాపులను తిట్టిస్తే జన సైనికులు వీళ్ళందరూ రెచ్చిపోతారు, దానివల్ల ఈ విషయం అంతా డైవర్ట్ అయ్యిద్దని చెప్పి క్రిమినల్ మైండ్తో చేసిన పన్నాగమే ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న చర్య.
కులమతాలకి అతీతంగా మాట్లాడడం పోయి కులమతాల మధ్య చిచ్చు పెడుతున్నాడు. రేపొద్దున అధికారంలోకి వస్తానని చెప్తున్నాడు, ఇరవై తొమ్మిదిలో మేము అధికారంలోకి వస్తాను. ఇలాంటి వ్యక్తులు అసలు ఎన్నుకునే అవకాశం ఉందంటారు మీరు ప్రజలు?
మన రాష్ట్రంలో కాదు, పక్క రాష్ట్రంలో కూడా ఇతన్ని గౌరవించే పరిస్థితి లేదు. పక్క రాష్ట్రం వాళ్ళు దేనికన్నా పిలిచారండి? ఈయన ముఖ్యమంత్రిగా ఉంటేనే పిలవలేదు, ఎందుకంటే ఈయన పెద్ద షాడిస్టు. అసెంబ్లీలో సైకో జగన్ అన్నందుకే పెద్ద ఇదైపోయారే మీరు. మరి ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని మాట్లాడితే ఆ మాట అంటానికి కూడా మాకు సిగ్గుగా ఉంది. అలాంటి మాట మాట్లాడితే మీరు ఎలా సమర్థించి ఆయన్ని పరామర్శించడానికి వస్తారు? నువ్వెంత దుర్మార్గుడివి, నువ్వు అలీబాబా అరడజన్ దొంగల్ని వెనకాల వేసుకొని ఈ రాష్ట్రాన్ని నాశనం చేద్దామంటే చూస్తూ ఊరుకోవటానికి మేమేమి అసమర్థులం కాదు.
మరి ఆయన మరి ఆయన
ప్రజల పక్షాన్ని నిలబడతాం, ప్రజల పక్షాన పోరాడతాం. కూటమి ప్రభుత్వం ఉన్నంతకాలం నువ్వు అధికారంలోకి రావని చెప్పి ఘంటాపదంగా చెప్తున్నాం.
అంటే ఇక్కడ మరి భక్తుల మనోభావాలతో దెబ్బతీసే ఏ మతమైనా ఏ ప్రాంతమైనా సరే మనోభావాలతో దెబ్బతీసే నాయకుల్ని మీరు ఆయన బర్తరఫ్ చేయాలని కోరతారా?
కంపల్సరీగా అండి దీన్ని అసెంబ్లీలో చర్చించి వీళ్ళ అసెంబ్లీని ఎమ్మెల్యేలుగా వీళ్ళని రద్దు చేయాలి. మళ్ళీ ఎలక్షన్కు వచ్చి వీళ్ళు పోటీకి మేము నిజాయితీ పరులు నిరూపించుకున్నాకే పోటీ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తాం.